Welcome to MASS T V. జేఎన్టీయూకేలో ప్రపంచ దేశాల జాతీయ పతాకాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జేఎన్టీయూకే ప్రాంగణంలో పూర్వ విద్యార్థి సుందర్ అసోసియేషన్ చైర్మన్ డాక్టర్ బాదం సుందర్రావు సహకారంతో యూనివర్సిటీ పరిపాలనా భవనం వద్ద భిన్నత్వంలో ఏకత్వం అనే నానుడిని స్ఫూర్తిగా తీసుకుని వాక్ విత్ నేషన్స్ పేరుతో ఏర్పాటు చేసిన ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందిన నూట తొంభై నాలుగు ప్రపంచ దేశాల జాతీయ పతాకాలను ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ కేవీఎస్ జి మురళీకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ కేవీఎస్ఆర్జీ మురళీకృష్ణ మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి ప్రధాన కేంద్రమైన స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవాలో ఉన్న నూట తొంభై నాలుగు ప్రపంచ దేశాల జాతీయ పతాకాలను ఆదర్శంగా తీసుకుని భారతదేశంలోనూ మరియు విశ్వవిద్యాలయాల్లో తొలుతగా జేఎన్టీయూకే కాకినాడ యూనివర్సిటీలో ప్రపంచ దేశాల జాతీయ జెండాలు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపకులపతులు ప్రొఫెసర్ శ్రీనివాస్, ప్రసాద్ రాజు, పద్మరాజు, డైరెక్టర్లు, యూసీఈకే ప్రిన్సిపల్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చూసినా కూడా స్వాధీనం చేసుకోవచ్చు.
ఇక్కడే ఉన్నా ఫ్రంట్లో ఫ్రంట్లో వద్దా గమ్ముందా లోపలికి రా.
పక్కన పక్కన ఎవరు
బుద్ధిగాడు లోపల.
సార్? అది పోయిందా మీకు? Sir, one minute sir.
ఒకసారి అందరూ లైన్ల నుంచి.
వెళ్ళండి సుధా గారు, ఇటు రండి. మీరు వస్తే కానీ ఆయన రాడు. త్వరగా వస్తే
కొంచెం కలిగించాను.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
కింద వేసాను సార్. సార్, ఇలా సార్. ఇలా వచ్చామా పాప? కింద దిగితే నీ తీసుకోవడానికి అది ఇది తీసుకో, తీసుకో.
Okay, thank you sir.
ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే మొత్తం అన్నీ ఉంటాయి. ఇవి countries one ninety four countries అన్నీ కూడా ఒక కండిషన్ ఏంటంటే ఆ ఫ్లాగ్స్ అన్నీ ఒకే ఎత్తులో ఉండాలి, అన్నిటినీ సమదృష్టితోనే చేయాలి. ఏది ముందుది వెనక అక్కడి నుంచి చూస్తే వెనకది కనబడదని దీన్ని ప్లాట్ఫామ్ పెట్టి పైకి పెట్టడం అలాంటివి ఏవి చేయకూడదు. అలాగే దీనికి మనం ప్రత్యేకంగా చేసింది అంటే కొంచెం టెక్నాలజీ ఓరియంటేషన్ కాబట్టి ఒక one four A four size sheet stainless steel షీట్ని దానికి వెల్డింగ్ చేసాం అక్కడ. దాని మీద పైన కంట్రీ పేరు ఉంటుంది, దాని తర్వాత క్యాపిటల్ ఉంటుంది, దాని తర్వాత జెండా ఉంటుంది. జెండా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దాని కింద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఇలా పెట్టగానే మీకు రెండు పేజీల్లో దాని పాపులేషన్ ఎంత, ర్యాంక్ ఎంత, దాని జీడిపి వాల్యూ ఎంత, దాని బార్డరింగ్ కంట్రీస్ ఏంటి, ఏ భాష మాట్లాడతారు, అది ఎప్పుడు ఇండిపెండెన్స్ అయింది, అందులో ఉన్న ఫాదర్ ఆఫ్ నేషన్ ఎవరు, ఇలాంటి అత్యద్భుతమైన ఇన్ఫ ఇన్ఫర్మేషన్ సివిల్ సర్వీసెస్కి వీటికి ఉపయోగపడేటట్టుగా ఇవన్నీ వస్తాయి. My conviction is that ఈ తూ ఈ చుట్టుపక్కల తూర్పుగోదావరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ, ప్రతి ఆర్గనైజేషను కూడా ఇక్కడికి రావడం, ఈ దేశాల మధ్యలో తీస్తూ ఒక ఫోటోలు ఒక వీడియో తీసుకోవడం అనేది ఒక గర్వకారణంగా ఫీల్ అవుతారు. చాలా ఎక్స్టెన్సివ్గా టూరిజ టూరిస్ట్ ప్లేస్ లాగా ఇది అవుతుందని నేను అనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లోనే వన్ ఆఫ్ the ఒక glamorous visiting ప్లేస్గా అవుతుందని నేను ఆశిస్తున్నాను.
Best
దీంతో ఉత్తిన ఏదో విజిటింగ్ ప్లేస్ అని కాదు, చాలా ఎడ్యుకేటివ్ పరంగా కూడా ఉంటుంది. ఇది వస్తే వాడికి చాలా నాలెడ్జ్, చాలా ఇన్స్పిరేషను అనే ఫీలింగ్ వస్తుందని నేను ఆశిస్తాను.
thank you sir.
So.
వైస్ ఛాన్సలర్ మురళీకృష్ణ గారు, ప్రసాద్ రాజు గారు, రెక్టర్ రమణ గారు మరియు మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మురళీకృష్ణ గారు ఒక కాన్సెప్ట్ తోటి ఎక్కడా లేని విధంగా ఇండియాలోనే ఫస్ట్ టైం ఇలాగ ఫ్లాగ్స్ పెడదామన్నారు. వాక్ విత్ నేషన్స్ అనే కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరిగింది. దానికి వారి సహకారంతో, వారి ఐడియాతోటి దీన్ని తయారు చేయడం జరిగింది. అలాగే దీనికి ఈ క్యూఆర్ కోడ్ చేయడం కూడా చాలా కష్టమైన పని. అది సార్ శిష్యుడు శ్రీనివాస్ గారి సహకారంతో చేయగలిగాము. అది కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఇది ప్రతి వాళ్ళు బాగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
Thank you.
Me team కూడా.